హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కృష్ణాని. ఇవాల్టి మన వీడియోలో అసలు సిసలైన nellore chepala pulusu ఎలా చేసుకునేయాలో చూసేద్దామండి. ఎలా పడితే అలా చేసేసుకుని ఏవేవో ఇంగ్రీడియంట్స్, స్పైసెస్ వేసుకుని ఇది nellore chepala pulusu అని చెప్పకూడదు. ఇది అథెంటిక్ nellore chepala pulusu. చాలా అంటే చాలా బాగొస్తుంది. ఇలాగే చేసుకోవాలి. ఎందుకు అంత ఖచ్చితంగా చెప్తున్నాను అంటే మాది నెల్లూరు పక్కన ఒంగోలు, మేము చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాము అందుకని. ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం రండి. ముందుగా ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, పావు స్పూను మిరియాలు, ఒక పావు స్పూను మెంతులు వేసి బాగా వేయించుకోండి. దగ్గరుండి వేయించుకునేసేసేయండి. అందులోకి 2 ఎండుమిర్చి వేయండి. ఇది నేను ఒక కంప్లీట్గా 1 కేజీ చేపలకి కొలతలు అన్నమాట. అలా బాగా మాడిపోకుండా వేయించుకుని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకునేసేయండి. ఆ తర్వాత 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియను, ఒక 2 టమోటాసు, కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే ఒక మామిడికాయ, ఒక 50 గ్రాములు చింతపండు, దాంట్లో ఉండే విత్తనాలు మొత్తము కూడా తీసేసి నీట్గా నానబెట్టుకునేసేయండి. ఆ తర్వాత ఒక 30 ml to 40 ml అనమాట మంచిగా ఆయిల్ వేసుకోండి. వేసుకొని మన తాలింపు గింజలు వేసి కరివేపాకు, వెల్లుల్లిపాయలు మనం దంచి పెట్టుకున్నాం కదా కచ్చాబచ్చాగా, అవి, ఆనియన్స్ అవన్నీ వేసుకుని దోరగా వేయించండి. అంటే వాటర్ మాత్రమే బయటికి రావాలి, బాగా ఎర్రగా వేగకూడదు. జస్ట్ ఆనియన్లో ఉండే వాటర్ మొత్తం వెళ్ళిపోతే చాలన్నమాట. ఆ తర్వాత టమోటా ముక్కలు, అందులోకి కల్లుప్పు మాత్రమే వేసుకోండి. అదే మన రాళ్ళుప్పు, అది మాత్రమే వేయండి. అది వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇక అది లేని వాళ్ళు ఎటోగు సాల్టే వేసేస్తాము. అది వేసేసి పసుపు వేసి బాగా వేయించేసేసేయండి. అది బాగా వేగాలి, టమోటాలు ఆనియన్స్ అన్నీ బాగా ఉడకాలి. ఆలోపు ఒకే ఒక్క 1 ఇంచు, జస్ట్ 1 ఇంచు సైజు అల్లము, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, ఆ పౌడరు అంతా కలిపి అదిగోండి ఆ విధంగా నేను మిక్సీకి పట్టుకున్నాను. మీరు ఒకవేళ రోట్లో దగ్గరగా ఉంటే, రోల్ చిన్న రోలు ఉంటే దంచుకునేయండి. దంచుకుంటేనే మంచి టేస్ట్. ఇక నేను అర్జెంటుగా చేస్తున్నాను అనేసి నేను మిక్సీకి పట్టేసేసాను. అలా మిక్సీకి పట్టుకొని ఈ మసాలా మొత్తము కూడా, అంటే ఈ వేసిన మన టమోటా ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలా నేను చూపించినట్టుగా. అలా అయిన తర్వాత నేను ఇక్కడ ఒక 2.5 స్పూను కారపొడి వేశాను. ఇది ఇంట్లో పట్టించుకున్న దేశీ కారపొడి. ఆ కారపొడి వేసేసి బాగా వేయించేసేసేయండి. బాగా వేయించాలి, అడుగు అంటకుండా బాగా దగ్గరుండి వేయించుకునేసేసేయండి. అలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. అలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు మనం ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది మొత్తము కూడా బాగా పిసికేసేసి ఆ రసాన్ని తొక్కులు ఏమీ రాకుండా ఫిల్టర్ చేసుకుంటూ వేసేసుకోండి. అలా రసం అంతా వేయండి. మనం ఇక్కడ 1 కేజీ చేపలు తీసుకుంటున్నాం కాబట్టి కనీసం అర లీటర్ నీళ్ళు పోయండి. అర లీటర్ నీళ్ళు పోసేసాము అంటే పర్ఫెక్ట్గా మనకి పులుసు సరిపోతుందన్నమాట. 1 కేజీకి అర లీటర్ నీళ్ళు వేసేసి ఆ తర్వాత మనం చేపల్లో ఉండే వాటర్ కూడా వచ్చేస్తుంది. దాన్ని ఈ వాటర్ వేసేసిన తర్వాత కలిపేసేసి సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేయండి. ఇందాక మనం ఆనియన్ టమోటాకి సరిపడా కల్లుప్పు వేసాము. మళ్ళీ ఇప్పుడు ఆ పులుసుకు తగ్గ కల్లుప్పు వేసేసేయండి. వేసి మూత పెట్టండి. ఆ తర్వాత ఇగోండి, నేను ఇక్కడ బొచ్చి చేపలు తీసుకున్నాను. ఈ చేపలకి బాగా కడుక్కునేసి శుభ్రంగా అదిగోండి అంత లావు ఉండాలన్నమాట. మినిమం ఆ సైజు ఉండాలి. ఆ సైజు ఉంటేనే పులుసుకి చేప ముక్క విరిగిపోకుండా ఉంటుంది. కనీసం ఒక 1 ఇంచు అన్నా ఉండాలన్నమాట. అలా బాగా కడిగి పెట్టుకున్న చేపల్లో ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మరసము వేసి బాగా కలిపి పెట్టేసేసాను. ఎప్పుడు ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ కాకముందే కలిపి పెట్టేసేసాను. అలా కలిపి పెడితే మన చేపల్లో నీచు వాసన పోతుంది, అలాగే ముక్కకి ఉప్పు బాగా పడుతుంది. ఉప్పు నిమ్మరసం వేసాం కదా, ఆ పులుపు బాగా పడుతుందన్నమాట. ఈ చేపల పులుసుకి మనం ఈ పులుసు తుకుతుకాని ఉడికి బాగా ఆయిల్ సపరేట్ అయ్యాక ఈ చేప ముక్కలన్నీ వేసేసేసుకుని మళ్ళా కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకునేసి, సరిపోకపోతే ఆ స్టేజ్లో వేసేసి మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఎంత బాగా ఉడకాలి అంటే మనకి చూడండి అట్లా ఆయిల్ సపరేట్ అవ్వాలి. మనకి ఉడికిందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే అలా ఆయిల్ సపరేట్ అయితేనే మనకి తెలుస్తుంది అనమాట. అయితేనండి ఈ nellore chepala pulusu అనగానే మనకి మెయిన్గా గుర్తొచ్చేది మామిడికాయ ముక్కలు. ఈ మామిడికాయ ముక్కలు వేస్తే పులుపు అనేది ఎక్స్ట్రాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది సీజనల్గా మన సమ్మర్లో చేసుకోవాల్సిన రెసిపీ అనమాట. అంటే మామిడికాయలు ఎప్పుడు దొరికితే అప్పుడు చేసేసుకునేయాలి. ఆ తర్వాత మామిడికాయలతో పాటుగా మనం ముందుగా తీసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆ పచ్చిమిర్చి కూడా దాంట్లో వేసేసుకోండి. ఇలా పచ్చిమిర్చి వేసుకునేస్తే మనకి ఆ పులుసులో ఉడికినప్పుడు మధ్య మధ్యలో నంచుకుని తినడానికి బాగుంటుంది. యాక్చువల్గా అయితే నెల్లూరు చేపల పులుసులో పచ్చిమిర్చి వెయ్యరు, అసలు వెయ్యరు. పచ్చిమిర్చి కానీ కొత్తిమీర కానీ అసలు వెయ్యనే వేయరు. ఇక రిమైనింగ్ అన్నీ వేసుకుంటారు. కానీ nellore chepala pulusu అంటేనే పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి రెండింటిని వేయరు. అల్లం కూడా జస్ట్ 1 ఇంచ్ అల్లం మాత్రమే వేయాలి, ఎక్కువ వేయకూడదు. అక్కడ ఇంగ్రీడియంట్ అంతా కూడా మనకి అదిగోండి ఆ మామిడికాయ నుంచి వచ్చే ఫ్లేవరు, అలాగే మనం ముందుగా వేసుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర ఆ ఫ్లేవరు, దీంతోనే చేపల పులుసు అంతా ఉంటుంది. అంతేకాకుండా పులుసు కూడా మరీ తిక్కుగా ఉండదనమాట, కొంచెం సెమీగా ఉంటుంది. మనం తిక్కుగా చేసుకోవాలి అంటే అది వేరే వస్తుందన్నమాట, అది వేరే స్టైల్. మన nellore chepala pulusu అంటే కొంచెం కొంచెం నీళ్ళగానే ఉంటుంది, మరీ తిక్కుగా మన ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు అలా ఉండదన్నమాట. ఈ నెల్లూరు స్టైల్ది కొంచెం పల్చగా ఉంటుంది. అలా పల్చగా ఉంది అంటే ఇది రాగి సంగటిలోకి కానీ, అన్నంలోకి కానీ, ఇడ్లీ దోశల్లో కానీ చాలా బాగుంటుందన్నమాట.
ఎక్స్పెషల్లీ ఈ nellore style chepala pulusu మనకి ఇడ్లీ దోశలోకి అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇక రాగి సంగటి అన్నంలో అంటారా, ఇంకా దాని అథెంటిక్ టేస్ట్ మొత్తం రిలీజ్ అయ్యి బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఇలా ఇంకా మనకి అలవాటు కదా కొత్తిమీర చల్లుకోవడం, అలా కొత్తిమీర చల్లుకునేసి ఇంకొంచెం సేపు కనుక బాగా ఉడకబెట్టేసేసామంటే ఇంకా మన chepala pulusu అనేది రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 1 అవర్ అన్న గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేయండి. అలాగే ఇది కనుక మరుసటి రోజుకైతే ఇంకా బాగుంటుంది. పులుపు అనేది బ్యాలెన్స్ అయ్యి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మాటల్లో చెప్పడానికే రాదు, అంత బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చింది కదా, ఇంకెందుకు లైక్, షేర్, సబ్స్క్రైబ్.